శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. ఈవేళ కార్తిక శుద్ధ ద్వితీయ అంటే రెండవ రోజు. ఈరోజు భగినీ హస్త భోజనం. భగినీ అంటే ఏ తల్లి యొక్క ఈ ఉదరం అనేటటువంటి గూడుందో ఆ గూటిలోంచి పుట్టినటువంటి, అంటే తోడ పుట్టిన అక్క ఎవరైతే ఉందో ఆ అక్క ఇంటికి తమ్ముడు కానీ, లేక ఏ చెల్లెలు అదే తోడ పుట్టువుగా ఆ గూట్లోంచే వచ్చి తనకి సంబంధం ఉండి పుట్టిందో ఆ చెల్లెలింటికి కానీ, ఈ అన్న కానీ ఆ తమ్ముడు అయినటువంటి తాను కానీ వెళ్ళాలి. భగినీ హస్త భోజనం. భగిని అంటే తోడబుట్టినటువంటి ఆమె యొక్క హస్త చేతి భోజనం, వంటని తిని రావడం ఏదైతే ఉందో అది భగినీ హస్త భోజనం. నిన్న మనం స్నానంలో ఉండే ఏడు విధాలు, దాంట్లో విశేషాలు అనుకుంటాం అని ముగించుకుని ఇవాళ వెంటనే విశేషం మళ్ళీ మారిపోయారు, మర్చిపోయారేమో అనుకోవద్దు. మరుపు అనేది ఈ జన్మకి లేదు. ఆ విశేషాన్ని చెప్పి తీరుతాను. ముందు భగినీ హస్త భోజనం ఈ రోజు కాబట్టి ఆ విశేషాన్ని అనుకుంటున్నాం. చెల్లెలు లేదా అక్క ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేసేసి చాలా బాగా చేసావే అని గర్వున త్రేంచి వచ్చేయడం కాదు చేయాల్సింది. ముందే మనవి చేశాను మీకు మొదటి రోజున, పూర్వులు ఏర్పాటు చేసిన ప్రతి పండుగ వెనక ఆధ్యాత్మిక విశేషం, వైద్య రహస్యం, వీటితో పాటు కుటుంబ పటిష్టతని చేకూర్చే వ్యవస్థ ఉంటుంది అని. అంచేత కుటుంబ భగినీ హస్త భోజనం చేయడంలో విశేషం ఏమిటి, అంతరార్థం ఏమిటి? జ్యేష్ఠ పితృ సమోమత. నాన్న పెద్దవాడై ఇంట్లో ఉన్నప్పుడు నాన్న అన్ని పనులు చేసుకోలేడు కాబట్టి నాన్న బాధ్యతని మరొకటి తీసుకోవాలి కదా. ఓ ఉద్యోగి పై ఉన్నటువంటి ఆయన ఏదో అనారోగ్య కారణంగానో లేక ఏదో సొంత పని మీదో వెడుతున్నప్పుడు ఏం చేస్తాడు ఆయన? తన కిందివాడైన ఉద్యోగిని పిలిచి, ఇదిగోనయ్యా నీకు నా బాధ్యతని ఇన్ని రోజుల పాటు నేను సెలవు మీద వెడుతున్నాను కాబట్టి నీకు ఇస్తున్నాను అంటాడా అనడా? అలాగే పెద్దవాడైనటువంటి నాన్న ఈ పిల్లవాడిని పిలిచి, నువ్వు ఒకసారి అక్క లేదా చెల్లెలి ఇంటి యొక్క బాగోగుల్ని చూసిరా అని చెప్తాడు. ఆ చెప్పి రావడం ఏదైతే ఉందో ఆ తండ్రి చెప్పిన మాట పూర్తిగా పాటించవలసిన బాధ్యత, ధర్మము, హక్కు ఉన్నవాడు పితృసమో జ్యేష్ఠ, ఇంట్లో పెద్దవాడికి ఉంటుంది. కాబట్టి తను ఏం చేయాలి? తన అక్కింటికి వెళ్ళాలి. కార్తిక శుద్ధ విధియ అంటే రెండో రోజున వెళ్ళాలి. వెళ్ళి అక్కడ అక్క పెట్టినటువంటి భోజనాన్ని సంపూర్ణంగా చేసి అక్కకి స్వయంగా వస్త్రాలను ఇచ్చి అక్క పాదాలకి నమస్కరించి పాదాభివందనాన్ని చేసిన మీదట అక్షతలని శిరస్సున ధరించి రావాలి.
బాగా ఆలోచించండి. అబ్బాయి మా అక్క ఎక్కడో ఢిల్లీలో ఉంటుందండి, మేము ఎక్కడో ఇక్కడ ఉంటామండి, అంత దూరం ఏం పోగలమని మాకు ఎలా కుదురుతుందండి? ఇదండి కుటుంబ పటిష్టతని చేకూర్చే వ్యవస్థని ఏర్పాటు చేశారు ప్రాచీనులు. అచిరాధిష్ఠిత రాజ్య శత్రు ప్రకృతిస్వరూఢ మూలత్వాత్ నవ సంరోపణ శిథిలస్తరురివ సుకర సముద్ధర్తుం. మహానుభావుడు మాళవికాగ్నిమిత్రం అనేటటువంటి పేరు కలిగిన ఆ నాటకంలో రాశాడు కాళిదాసు శ్లోకాన్ని. లోకంలో ఎక్కడైనా సరే ఆ శ్లోకపు పోలికతో నిధానాన్ని మనవి చేస్తున్నాను. లోకంలో ఎక్కడైనా సరే ఓ చిన్న అనుమానమో లేక చిన్నదైనటువంటి మన అభిప్రాయం, మన అంటే మనసుకి సంబంధించిన అభిప్రాయ భేదమో లేక ఇద్దరికీ చిన్న పరపత్యమో భార్యాభర్తలో అణుమాత్రంగా వస్తుంది. అణుమాత్రంగా అంటే చాలా సూక్ష్మంగా లెక్క పెట్టడానికి వీలు లేక అదో లెక్క అని చెప్పి గుర్తించడానికి వీలు లేకుండే దశలో ఏర్పడుతుంది. ఆ దశలో కానీ వాళ్ళు వెళ్ళి ఆ అనుమానాన్నో ఆ పొరపచ్చానో ఆ విధమైన అభిప్రాయ భేదాన్నో మానసికమైనటువంటి చిన్న దోషాన్నో అలా సమూలంగా పొలంలో చిన్నగా కలుపుని పెరుగుతుందే గడ్డి మొక్క, అలా చిన్నగా దాన్ని మొదటనే తుంచి పూర్తిగా వేళ్లతో సహా పెకిలించి అవతల పడేస్తే ఏ పెరగదు. అలా కాకుండా దాన్ని అదే తీరుగా విడిచిపెడితే మరికొద్ది వర్షం పడితే ఈ మట్టి సారాన్ని మరికాస్త గ్రహిస్తే ఆ ఎదిగేటటువంటి కలుపు మొక్క పంట మొక్క కంటే ఎక్కువగా ఎదుగుతుంది. ఆ ఎదిగిన కారణంగా ఏం జరుగుతుంది? భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి పరపత్యం పెరిగి పెద్దదై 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 వృక్షంతో సమానంగా పెరిగి విడి ఆకుల దాకా వచ్చేస్తుంది. ప్రాచీనులు చాలా బుద్ధిమంతులు కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్లేందుకని కొన్ని పర్వదినాలని, ఆ పర్వదినాల్లో ఒక పర్వదినంగా భగినీ హస్త భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఏదైనా ఓ పండుగ కానీ జరిగినట్టయితే ఆ పండుగ రోజున తోబుట్టు అంటారే, అంటే అదిగో అక్కకి లేదా చెల్లెలకి పుట్టినటువంటి కుర్రాడు ఉంటాడు, వాడికి మామయ్య అవుతాడు వీడు. ఈ మామయ్య అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి వాడికి బట్టలు పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది? ఇంటికి పెడతాడు మామయ్య, అక్కడ పండగలకి పబ్బాలకి పెడతాడు. ఇక్కడ ఇంట్లో పెద్దవాడైనటువంటి వాడు చెల్లెలు లేదా అక్క ఇంటికి పెడతాడు. వెళ్ళి ఊరికే భోజనం చేసేసి అయిపోయింది భోజనం అని చెప్పి వచ్చాడు. బావగారు ఎలా మాట్లాడుతున్నారు, మేనల్లుడు మేనకోడళ్ళు పరిస్థితి ఎలా ఉంది, ఇల్లు ఎలా ఉంది, ఇల్లు సర్దుకున్న తీరు ఎలా ఉంది, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంది, ఆ ఇద్దరి మధ్య పొరపచ్చాలు కానీ మనోభిప్రాయ భేదాలు కానీ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ తెలుసుకుంటాడు. ఆ వెళ్ళిందే అసలు అందుకని. సో ఏమిటి మీ ఇద్దరికి అని అడగకూడదు, విషయాన్ని గ్రహించి మాత్రం రావాలి. అలాంటి అవకాశాన్ని ఏర్పాటు చేస్తూ కుటుంబం గట్టిగా ఉండేందుకు తగినటువంటి పటిష్టతని ఏర్పాటు చేస్తుంది భగినీ హస్త భోజనం. ఈవేళ మనం దీన్ని చేరస్తంగానో పిచ్చి ఆచారంగానో మూఢ విశ్వాసంగానో ఎవరిలో బుద్ధి తక్కువ చెప్పినటువంటి మాటల్ని విని పాటించకపోవడం వల్లనే భార్యాభర్తృత్వ సంబంధాలు ఏమున్నాయో అవి విడాకుల దిశగా వెళ్ళిపోవడం చాలా దురదృష్టకరమైన అంశం. అలా వెళ్ళిపోతున్నాయి విడాకుల దిశగా.
బాగా గమనించాల్సిన విషయం ఒకటే, శాస్త్రం చెప్తున్నది కానీ, చరిత్ర చెప్తున్నది కానీ, సమాజంలో కనిపిస్తున్నది కానీ, ఒక ఆమెను భార్యగా అంటూ వివాహం చేసుకు తీసుకున్న తర్వాత ఈమెని విడిచి మరొక ఆమెను తెచ్చుకుని లేదా మరొక ఆయనని తెచ్చుకుని ఆ ఒకటి అనే అంకెని దాటినటువంటి వాడు ఎవడూ సుఖపడుతున్నవాడుగా మనకి లోకంలో కనిపించారు. ఈ విడిచిపెట్టిన ఆవిడ కంటే పరమ నీచురాలు రావచ్చు, ఆ విడిచిపెట్టిన ఆయన కంటే పరమ దుర్మార్గుడు రావచ్చు, అయ్యో అని చెప్పి మళ్ళీ బాధపడే పరిస్థితి రావచ్చు. రెండవ వివాహాన్ని చేసుకున్నటువంటి వాళ్ళు కూడా విడాకులు దిశగా పెడుతున్నట్టుగా వార్తాపత్రికలు తెలియచెప్తున్నాయి అంటే దానికి కారణం నిత్య అనుసంధానం, నిత్య సమన్వయం ఈ రెండు కుటుంబాల మధ్య లేకపోవడమే. ఇంత దూరం ఆలోచించారు కాబట్టి ప్రాచీనులు Karthika శుద్ధ ద్వితీయని భగినీ హస్తభోజన దివసంగా చెప్తూ నీ అక్క ఇంటికి కానీ చెల్లెలింటికి కానీ వెళ్ళరా, వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో గమనించు, గమనించి నీ తల్లిదండ్రులకి తెలియచేయి, ఏకాంతంగా రహస్యంగా చెప్పు అన్నాడు. అబ్బో నాకు ముగ్గురు అక్కలండి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక్కడనే కదా నేను, ఏం వెళ్ళను అంతంత దూరం కాదు. Karthika శుద్ధ ద్వితీయ దగ్గర నుంచి రోజుకొక్కొక్కళ్ళ ఇంటికి చొప్పున వెళ్ళవలసిన బాధ్యతను పెట్టింది. ఎంత గొప్ప మాట చూడండి. వెళ్ళి వరుసగా చూసుకుంటూ రావాలి. అలా ఉన్నప్పుడు కుటుంబ సంబంధం దెబ్బ తినదు, దూరం అయిపోరు. ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే Karthika శుద్ధ ద్వితీయ అంటే విధియ నాడు భగినీహస్త భోజనం అనేటటువంటి ఈ పేరు పెట్టుకుని అక్క లేదా చెల్లెలి ఇంటికి వెళ్ళి పరిస్థితిని గమనించి తండ్రి కాని తల్లి కాని లేకపోయినట్టయితే తానే పెద్దవాడు కాబట్టి తానే కుటుంబ బాధ్యతని స్వీకరించినటువంటి వాడు, స్వీకరించగలిగిన హక్కు ఉన్నవాడు కాబట్టి ఇది కాదు అని తనకి తానైనా ఏకాంతంగా పిలిచి ఆ ఇద్దరిని ఒక్కొక్కరిని మాత్రమే పిలిచి చెప్పవలసిన ధర్మం ఉందని చెప్తోంది ధర్మశాస్త్రం. అందుకోసం కుటుంబ పటిష్టత కోసం ఏర్పాటు చేయబడ్డ రోజు Karthika శుద్ధ ద్వితీయ. ఇక రెండు, Karthika మాసం వచ్చింది కాబట్టి స్నానాలు చేయాలి, ఏడు విధానాలుగా స్నానం చేయాలి మీరు చెప్పారు కాబట్టి ఇదిగో తొంభై రెండేళ్లని నీళ్ళలో ముంచేస్తున్నాం, స్నానం చేయకపోతే పుణ్యం రాదు కాబట్టి అని చెప్పి ముంచేస్తే Karthika మాస వ్రత మహాత్య ఫలితం ఏమిటో కానీ ముందు ఈయన తొంభై రెండేళ్లని చన్నీళ్లలో అలా ముంచేస్తే ఈయన పరిస్థితి తలకిందులైపోతుంది. ప్రాచీనులు ఆలోచించి స్నానం అనగానే మొత్తం అందరూ చన్నీళ్ళే స్నానం చేయాలని ఎక్కడా చెప్పాల. వాడు ఎప్పటికప్పుడు ఆరోగ్య విధానాన్ని పరిరక్షించేటటువంటి మహాద్భుత వైద్యులు అని చెప్పారు. ఆపోహిష్టాధిభిర్మంత్రం, నీకు మంత్రాలు వచ్చినా వస్తే ఈ మంత్రాలు చదువుకుంటూ స్నానం చేయవయ్యా నెల రోజుల పాటును. గోరజస వాయవ్యం, నువ్వు ఒకవేళ ఊరికి వెడుతున్నావు అనుకో, ఊరు వెళ్ళాల్సిన అవసరం వచ్చిందనుకో Karthika మాసంలో గోరజస వాయవ్యం, ఊరు వెడుతూ ఉన్న మధ్యలో స్నానం చేయడం నీకు ఎలా సాధ్యం అవుతుంది? అంచేత వెళ్ళేటప్పుడే ఆవు గిట్టల కింద పడ్డటువంటి ధూళిని తీసుకుని జాగ్రత్తగా ఓ బట్టల్లో కట్టుకుని కొద్దిగా తీసుకుని తల మీద శ్రీ గోవింద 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 అనుకుంటూనా నారాయణ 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 అనుకుంటూనా తల మీద వేసుకుంటే ఈ ఆపోహిష్టాది మంత్రాలన్నింటినీ చదివి స్నానం చేసిన వారితో సమానమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెప్తుందంటే శాస్త్రానికి మన మీద ఎంత జాలో అనుకంపో ఆలోచించండి.
భస్మన ఆగ్నేయం, వేదంలో మాట భస్మనాగ్నేయం. అయ్యా మా ఊళ్ళో అసలు ఆవులు ఉన్నాయి కానీ ఆవుల మా కాలి కింద మట్టిని తేవడం అనేది మాకు అసాధ్యం, మేము ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళినా కూడా వాళ్ళు ఇవ్వనన్నారు. ఇదేదో దీనివల్ల ప్రయోజనం వస్తుందంటే గుప్పెడు పదిహేను రూపాయలు చెప్పారు, అంత పెట్టి నేను కొనలేనని. ఈ లోకంలో అర్థశాస్త్రం పరమ నీచంగా ఉంది. ఇదిగో Karthika శుద్ధ ద్వితీయ నాడు ఈ విధంగా స్నానం చేస్తే మంచిదిరయ్యా, అక్కడ మామూలుగా కాస్త ఆవు గిట్ట కింద పడ్డ దుమ్ముని అంటే రోజు అయితే మామూలుగా తుడిచి అవతల పడేసేవాడు, మనకు అవసరం అనగానే గుప్పెడు పదిహేను రూపాయలు అంటాడు. ఎంత నీచమైన మనస్తత్వమో చూడండి. భస్మన ఆగ్నేయం, ఆ గోవు గిట్టల కింద ధూళి నాకు దొరకలేదు అని అన్నట్టయితే భస్మన ఆవు పిడకలతో ఏర్పాటు చేయబడ్డ భస్మం ఏదైతే ఉందో విభూతి, ఆ భస్మాన్ని అది శిరస్సు మీద ధరించు, అలా ఒకసారి ధరించు. ధరించినట్టే ధరించే సందర్భంలో నారాయణ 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 గోవింద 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 అని కానీ ధరించినట్టయితే భస్మన ఆగ్నేయం, ఆ స్నానం పేరు ఆగ్నేయ స్నానం అవుతుంది. నువ్వు నిజంగా నీళ్లు పోసుకోకల్లా స్నానం చేయకల్లా తల మీద ఆ విధమైన భస్మాన్ని కానీ ధరించినట్టయితే ఆగ్నేయ స్నానం అవుతుంది. ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేయాల్సిన అమెరికా దేశం పెడుతున్నాం అనుకోండి విమానంలో, ఏం చేస్తాం? భస్మన ఆగ్నేయం. ఎంత గొప్ప ఆలోచన. ప్రాచీనులు మన చేత ఎలా అయినా సరే పూజ చేయాలని తపన పడ్డారు కాబట్టి ఎలా అయినా సరే ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎంత తప్పు చేస్తున్నామండి మనం. గోరజస వాయువ్యం భస్మన ఆగ్నేయం నాభేరథ ప్రక్షాళనం ఊర్ధ్వమార్ద్రవాసస సమ్మార్జనం కాపిలం. స్నానం చేసేసిన తరువాత అకస్మాత్తుగా అనారోగ్యం కారణంగానో మధుమేహం కారణంగానో ఒక్కొక్కరికి కొందరికి మూత్రించవలసిన అవసరం ఏర్పడవుతుంది. అలాంటి కాల కృత్య బాధకాన్ని కలిగినట్లయితే వాళ్ళకి తప్పనిసరి పరిస్థితిలో ఎవరికైనా సరే, అందుకనే దాని పేరు కాల కృత్యము అని. సరైన కాలంలో ఆ కృత్యాన్ని పూర్తి చేయాలి. అయ్యో పూజలో ఉన్నాం కాబట్టి అని చెప్పి వేగము దాని పేరు, ఆవేగము అని పేరు. ఆ కాలకృత్యాలు రెంటికి ఆవేగము అని పేరు. అంటే వెంటనే వాటిని విసర్జించవలసిందే తప్ప దాచడం తప్పు. దానివల్ల శరీర విధానాన్ని పాడు చేస్తుంది, ఆరోగ్య భంగాన్ని కలగజేస్తుంది. అలా కాల కృత్యాన్ని తీర్చుకొచ్చిన పిమ్మట మళ్ళీ నేను స్నానం చేయాలా ఏం చేయాలా, దానికి కూడా శాస్త్రం చెప్పింది. నా పేరథ ప్రక్షాళనం, బొడ్డు నుంచి పూర్తిగా అలా స్నానాన్ని చేసే ఊర్ధ్వం నాభి నుంచి పైభాగం వరకు ఆర్ద్రవాస సమ్మార్జనం, తడిబట్టతో పూర్తిగా తుడుచుకో. దాని పేరు కాపిలం, అది కాపిల స్నానం. ఒక్కొక్కసారి కొంతమందికి ఏదో ఒక దెబ్బో మరోటో ఎక్కడో ఇక్కడో అక్కడో అక్కడో ఇక్కడో తగిలినటువంటి సందర్భంలో వైద్యుడు చెప్తాడు దీనికి తగలకూడదయ్యా నీళ్లు అని. అటువంటి సందర్భంలో కూడా తడిగుడ్డతో తుడుచుకున్నట్టయితే చేసేటటువంటిది ఆర్ద్రవాస సమ్మార్జనం కాపిలం అని కాపిల స్నానం. ఇక జలావగాహో వారుణం, కేవలం నీళ్ళలో అలా మునిగి అవతలకు వచ్చేయడం ఏదైతే ఉందో అది వారుణ స్నానం. ఇది అధమమైన స్నానం, కేవలం స్నానం చేసి వచ్చేయడం. శరీరానికి ఉండేటటువంటి మాలిన్యం తొలగేలా చేసే కేవల స్నానం వారుణ స్నానం. దీనికంటే గొప్పదైనటువంటి స్నానం ఉంది. ఆతప ఆతపం, నేను స్నానం చేయడం మంచిదే కానండి, తొంభై మూడు సంవత్సరాలు వచ్చాయి, శరీరం మీద చన్నీళ్లు కానీ వేడినీళ్ళు కానీ ఏది పడ్డా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను, నా పరిస్థితి అంత దుస్థితిగా ఉంది, వాళ్ళు నేను ఏం చేయాలంటే ఆతప ఆతపం. ఎండ ఉన్నటువంటి చోట సూర్యుని ఒక క్షణం అలా చూసి ఆ ఎండలో నిలబడిరా, అది ఆతప స్నానం అవుతుందన్నాడు. మన మీద ఎంతో శ్రద్ధ, జాలి, అనుకంప, కరుణ కాబట్టే ప్రాచీనైన మహర్షులు ఇన్ని అవకాశాలు మనకిచ్చారు. ఆలోచించి చూడండి, అన్నిట్లో ఈ స్నానాలన్నీ నీకు ఏదో ఒకటి నీ ఆరోగ్యానికో నీ శరీరానికి సంబంధించో నీ కార్యాలయానికి సంబంధించిన పనికి భంగం కలగకుండా ఉండేలా చేసేవో ఇవన్నీ అవుతూ ఉంటే ఉత్తమం మానసం స్నానం విష్ణో స్మరణ పూర్వకం. విష్ణువుని స్మరిస్తూ శ్రీ గోవింద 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 నారాయణ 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 అని చెప్తూ చేసే స్నానం అది మానసం స్నానం. దాని పేరు దివ్యం ఉత్తమం మానసం స్నానం. అది దివ్య స్నానము లేదా మానస స్నానము లేదా ఉత్తమ స్నానము అన్నారు. ఇలా స్నానాన్ని చేయాలి. కాబట్టి తొంభై రెండేళ్ల వాళ్ళు ఆయన స్నానం చెయ్యడానికి అవకాశం లేనైనా స్నానం చేస్తారు. కాలకృత్యాల బాధని స్నానం అయిన తర్వాత తీర్చుకున్న వాళ్ళు పూజ చేసుకునే విధానాన్ని చెప్పారు. ప్రయాణంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్నానాన్ని ఏ విధంగా చేసిన ఫలితం రావాలో ఆ పద్ధతిని చెప్పారు. ఇంట్లో సుఖంగా ఆరోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలో ఆ స్నానాన్ని చెప్పారు. ఇన్ని విధాలైన ఏడు తీలైనటువంటి స్నానాలను చెప్పి ఈ స్నానాల్లో నీ ఇష్టం వచ్చింది చైనాయనా నువ్వు అని చెప్పి చెప్పినట్లుగా వశిష్ఠుడు జనకునికి చెప్పాడు. ఇక్కడ నిజంగా వశిష్ఠుడు జనకునికి చెప్పాల్సిన అవసరం ఏమిటి? జనకుడికి స్నానం చేయడం రాదా? ఈయన చెప్తే తెలుసుకున్నాడా? అప్పటి వరకు స్నానం చేయకుండా ఇన్ని సంవత్సరాల పాటు ఉండి ఈరోజు అబ్బో స్నానాన్ని గురించి చెప్పావు కాబట్టి ఇప్పుడు స్నానం మొదలెడతానన్నాడా? కాదు, మనని వంకగా పెట్టుకుని ఆ జనకుడికి చెప్తున్నట్టుగా మనకు అర్థమయ్యేందుకు చెప్పడం ఇదంతా కూడా ఎంత మన మీద జాలో గమనించండి. ఇలా స్నానాన్ని చేశాక నిన్నటి రోజున అనుకున్నామే Karthika దామోదరుణ్ణి ఈ నెల రోజుల పాటు నేను చేయవలసినటువంటి Karthika మాస ప్రారంభ రోజు ప్రారంభపు రోజు నుండి చివరి వరకు చేయవలసిన పూజని సక్రమంగా చేసే విధంగా ఏ విధమైన విఘ్నము రాకుండా ఉండేలా చేయవలసిందని ప్రార్థించామే. ఆ ప్రార్థనని ఈ రోజున కూడా చేయాలి. దీన్ని ద్వితీయ విఘ్నము అంటారు. అంటే రెండో రోజున మానేస్తే ఏ పనైనా తగలడిపోతుంది. అంచేత రెండో రోజు స్నానం చేసి మళ్ళీ ఆ శివ పూజని చేయవలసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి రెండో రోజున కూడా శివ పూజని చేయాలి. మొదటి రోజు శివ పూజ చేయాలి. శివ కీర్తన, శివపద్యం, శివుని యొక్క ఏదో ఇంకొకటో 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 శివునికి సంబంధించి మనకి ఏం తెలిస్తే దాన్ని అలా పూజారూపంగా సమర్పించాలి. నిన్నటి రోజున ఆ నిన్నటి రోజుకి కొనసాగింపుగా ఈ రోజు కూడా. మరి ఏమిటి చెల్లెలింటికి వెళ్ళాలి, అక్కింటికి వెళ్ళాలన్నారు, ఇక్కడ శివ పూజ అంటారు, ఇక్కడ చేసుకుని వెళ్ళాలా లేకపోతే అక్కడికి వెళ్ళాలా లేకపోతే దోవలో చేసుకోవాలా, అసలు ఏం చేయాలి? అంతా అయోమయం అయిపోయింది. చెప్పకముందు ఆనందంగా ఉంది, చెప్పాక బాగా ఆందోళన అయింది. కాదు, ఎక్కడికి నువ్వు ఈ నెల రోజుల్లో ప్రయాణం చేయవలసి వచ్చినా అక్కడికి నీ శివునికి సంబంధించినటువంటి ఏదైనా ఒక లింగ ఆకారం నీ దగ్గరుందా దాన్ని పట్టుకెళ్ళు, లేక శివునికి సంబంధించిన ప్రతిమ ఉందా దాన్ని తీసుకెళ్ళు, లేక నువ్వు ఎక్కడికి వెళుతున్నావో అక్కడైనా శివునికి సంబంధించినటువంటిది ఏదో ఒక ప్రతిమ కానీ చిత్రం కానీ పెద్దదైనటువంటి ఏదో ఒక విగ్రహం కానీ ఏదైనా ఉందా లేదా అడిగి మాత్రమే అక్కడికి వెళ్ళు, వెళ్ళి అక్కడ పూజ చేయి. పరమేశ్వరుడు నువ్వున్నటువంటి చోట మాత్రమే ఉండి మరో ఊరు నువ్వు వెళ్ళినప్పుడు అబ్బే నువ్వు ఆ ఊరు వెళ్ళిపోయావు, నువ్వు పుష్పాలు వేస్తే నాకేం పడతాయి, అంచేత ఈవేళ పుష్పాలు లేకుండా పూజ లేకుండా కూర్చున్నాను అనడం అని. పరమేశ్వరుడు సర్వ అంతఃయామి, అందరిలోనూ అలా ఉంటూ ఉండే లక్షణం కలిగిన వాడు కాబట్టి అక్కడికి వెళ్ళి పూజ చేయి, ఇక్కడ చేసినట్టే అవుతుంది. ఇంట్లోనే ఆ దేవుడు ఎదురుగానే అక్కడే ఏ ఊరు కదలకుండా కూర్చుని పూజ చేయాలని ఏ శాస్త్రము చెప్పలేదు, అది ధర్మము కాదు. కాబట్టి అక్కని చూడడానికి వెళ్ళినటువంటి వంకతో వెళ్ళి నమస్కారం చేసి భోజనాన్ని చేసి అంతా అయిపోయాక ఆశీర్వచనాన్ని పొంది అలా రావడానికి ముందుగా అక్కడికి వెళ్ళినప్పుడు స్నానం చేసి, స్నానం చేసిన మరుక్షణంలో ఈ శివపూజని ఈ విధంగా చేస్తే ఇటు ఆధ్యాత్మికంగా అటు కుటుంబ వ్యవస్థాపరంగా కూడా మనం మంచి చేసినట్టు. ఇక మూడవది వైద్యపరంగా మనం అనుకోవాలి. తెల్లవారుజామునే లేచి స్నానాన్ని కానీ కార్తీక మాసంలో చేసినట్లయితే ఆ రోజు రోజంతా ఆరోగ్యం చక్కగా ఉంటుంది. బాగా ఆలోచించి చూడండి, ఇన్ని సంవత్సరాలు ఎలా జరిగాయో మనకు అనవసరం. ఇక్కడి నుంచి తెల్లవారుజామునే లేచి స్నానాన్ని ప్రారంభించండి. ఎంత శరీరం దృఢంగా బలంగా ఏ పనైనా మనం చేద్దాం అనుకుంటున్న మరుక్షణంలో చేద్దాం అని ఉత్సాహంగా శరీరం సహకరిస్తుందో గమనించండి. ఏ తొమ్మిదింటికో పదింటికో మెల్లగా నిద్రలేస్తే మనిషి లోపల మనిషి ఉంటాడు. లేచి మనం ఆ పని చేద్దాం అని లేకపోతుంటే పడుకోరా ఇంకా ఎందుకు పడుకో కాసేపు ఇంకా అని లోపల ఉండేవాడు ఉంటాడు. మనిషి లోపల ఓ మనిషి వాడు ఆపుతూ ఉంటాడు. దాంతో అలా పడుకుంటాడు వీడు. మళ్ళీ పది తర్వాత ఏ పన్నెండింటికో లేస్తాడు. చుట్టూరాడు అందరూ అసహ్యంగా చూస్తున్నప్పుడు అప్పుడు లేచి మామూలుగా చేస్తాం, ఏదో స్నానం అది చేసేసాం. అప్పుడు దేవుడి పూజ చేయాలనే బుద్ధి ఎలాగో వచ్చి ప్రారంభించబోతే ఈ లోపల ఉన్నాడుగా వాడు, ఆలస్యంగా లేచినందువల్ల లోపల పెద్దవాడైన వాడు ఉన్నాడుగా, వాడి లోపల వాడు ఇప్పుడు ఇంకేం పూజ చేస్తావు చెప్పు, పన్నెండు అయింది, రేపు మాత్రం ఇవాళది నిన్నటిది ఈ రోజుది అంతా సంక్రమంగా చేద్దు గాని పడుకో అని చెప్పి వాడు పూజని ఇచ్చేలా కొడతాడు. కాబట్టి తెల్లవారుజామున లేచి స్నానాన్ని కానీ చేసి దైవ పూజని చేస్తే నెల రోజుల పాటు సక్రమంగా పూజ చేయాలనే దృఢత్వం హృదయానికి కలుగుతుందని మహానుభావుడైనటువంటి వశిష్ఠుడు జనకునికి చెప్తున్నటువంటి ఓ చిన్న వంకతో మనందరికీ కార్తీక విధానాన్ని తెలియజేస్తున్నాడు. ఆ చెప్పేటటువంటి వాటిని ఉదాహరణలతో సమన్వయించి చెప్పడమే కార్తీక పురాణంలో కనిపించేటటువంటి ఒక రహస్యం. రేపటి రోజున స్వాతంత్ర్య నిష్ఠుర అనేటటువంటి ఒక ఆమె ఎంత కఠినంగా ఉండేదో, ఆ భర్త ఎంత ఉత్తముడిగా ఉండేవాడో, ఆ భార్యాభర్తల చరిత్ర ఏమిటో దాన్ని కార్తీక పురాణంలో తెలుసుకోవడం వల్ల కార్తీక పురాణం ద్వారా మనకి కలిగేటటువంటి లాభం ఏమిటో ఆ విషయం.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు.